హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. gongura chicken ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్లా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెండు కట్టలు మీడియం సైజు గోంగూర తీసుకొని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళని వడగట్టి పెట్టుకున్నానండి. అలాగే ఒక కేజీ చికెను శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో పక్కన పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half table spoon garam masala, half table spoon పసుపు అండి, one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్టు, పెద్ద సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు బాగా పండిన టమోటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు టమోటాలు పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపించేశాను కదండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. gongura chicken, మామిడికాయ చికెను అప్పుడప్పుడు ఇలా చేసుకున్నట్లయితే రుచి అనేది బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనము శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వడగట్టి పెట్టుకున్నాం కదండి, గోంగూర వేసుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టి బాగా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. నీళ్ళు ఏమైనా ఉన్నట్లయితే మనకి కొద్దిగా జోమ్ జోమ్గా అనిపిస్తుందండి. అలా కాకుండా నీళ్ళు లేకుండా ఉంటే మనకి చక్కగా మగ్గి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నీళ్ళన్నీ పూర్తిగా వడగట్టేశాను. మనం వేయించుకునేటప్పుడు ఈ విధంగా వేయించుకుంటే మనకి కూరలో కూడా బాగుంటుంది. మూత పెట్టి మరో ఐదు నిమిషాలు చక్కగా మగ్గించుకోవాలి. మగ్గిపోయిందండి గోంగూర. ఇంకొక రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా మిక్సీ ఏమి వేయనవసరం లేదండి. పప్పు గుత్తితో కూడా ఎనుపుకోవాల్సిన పని లేదు. ఇలా గరిటెతోనే అలా శుభ్రంగా నలిపేసుకుంటే సరిపోతుంది. ఇది తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని అదే కడాయిలో మరో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలండి. ఉల్లిపాయ చక్కగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది.
అదే కడాయిలో చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఉల్లిపాయ మాత్రం వేగిన తర్వాత one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా అప్పుడే చేసింది వేసుకున్నట్లయితే మనకి రుచి అనేది బాగుంటుందండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే టమాటా ప్యూరీ కూడా చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి ఇవి కూడా వేసేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ముందే చికెన్ వేసేసి చికెన్ పైన వేసేసుకుంటుంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి మొత్తం కలుపుకొని నీళ్ళు ఏమీ వేయకుండా మగ్గించుకోవాలండి చికెన్ని. చూసారు కదా, అస్సలు నీళ్ళు వేయలేదు, మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్లోనే ఈ మాత్రం నీళ్ళు వచ్చాయండి. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ గ్లాసు నీళ్ళు వేస్తున్నాను. మనం మిక్సీలో టమోటాలు ప్యూరీ చేసుకున్నాం కదండి, ఆ మిక్సీ జార్ కొద్దిగా కడిగి నీళ్ళు వేసేసాను. కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము గోంగూర వేసుకోవాలండి. మూత పెట్టేసి ఉడికించుకుందాము. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లోకి కానీ, దోశల్లోకి కూడా బాగుంటుంది. చపాతీ, పరోటా, పుల్కా ఎందులోకైనా చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. కొద్దిగా గ్రేవీ గ్రేవీగా చేసుకున్నట్లయితే రుచి అనేది చాలా బాగుంటుంది. గోంగూర మనము ఆయిల్లో వేయించి పక్కన పెట్టేసాం కదండి, ఇది కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకొని మొత్తం కలుపుకోవడమే. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. కలిపేసి మూత పెట్టేసి పది నిమిషాలు మగ్గించుకోవాలి. చక్కగా ఉడికిపోయింది చూసారు కదండి. మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఈ gongura chicken అనేది మంచి టేస్ట్తో చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి గోంగూర చికెన్ని ఈ విధంగా ట్రై చేయండి, భలే బాగుంటుందండి. కొద్దిగా పుల్ల పుల్లగా, కారం కారంగా. మనం ఎప్పుడు చికెను మామూలుగా చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా ఆయిల్ మొత్తము సపరేట్ అయిపోవాలి. అప్పుడే మనకి కూర అనేది రుచిగా ఉంటుంది. gongura chicken అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.